హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ శ్రీకాంత్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గర అయితే బయోమెట్రిక్ డివైస్లు అయితే అవైలబుల్ ఉన్నాయి, మంత్రా డివైస్లు అవైలబుల్ ఉన్నాయి, బ్లూటూత్ బయోమెట్రిక్లు అవైలబుల్ ఉన్నాయి, startek డివైస్లు అవైలబుల్ ఉన్నాయి, morpho కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఎవరికైనా డివైస్ కానీ మీకు కావాలంటే మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ 8500600598. మీకు ఎనీ టైం ఎప్పుడు కావాలన్నా వాట్సాప్ చేయండి, మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీ అడ్రస్ని మాకు వాట్సాప్లో తెలియజేయండి, మీ అడ్రస్కి మేము కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకే, బ్లూటూత్ బయోమెట్రిక్ డివైస్ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది తీసుకున్న L1 డివైస్లు తీసుకోలేదన్నమాట. అంతకుముందు తీసుకున్న డివైస్లు ఇప్పుడు L1 అనే డివైస్ తీసుకోవాలి. అయితే చాలామంది తీసుకున్న L0 డివైస్లు ఏవైతే ఉన్నాయో, అంటే అంతకుముందు మనం తీసుకున్న డివైస్లన్నీ L0 డివైస్లు, అవి ఇప్పుడు పనిచేయడం లేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు తీసుకున్న డివైస్లు ఎట్లా అంటే L0 అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. సో ఆ డివైస్ ఇప్పుడు బ్యాన్ అయిపోయింది కంప్లీట్గా. బ్యాన్ అయిపోవడం వల్ల ఆ డివైస్ని మనం వాడుకోలేము. సో ఇప్పుడు తీసుకోవాలంటే ఖచ్చితంగా మనం L1 device అనేది తీసుకోవాలి. L1 device ఉంటేనే ట్రాన్సాక్షన్ అనేది చేసుకోగలుగుతాం. సో ఇది వచ్చేసి మనకి మంత్ర డివైస్. ఇది మీకు బ్లూటూత్ డివైస్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఓకే, ఎవరికైనా కావాలంటే మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ 8500600598. Thank you, thank you for watching this video.